కూటమి ప్రభుత్వం ఏడాది క్రితం ఏర్పాటైంది. విజయవంతంగా తొలి సంవత్సరం పరిపాలనను పూర్తి చేసుకుంది. ఇక ప్రస్తుతం రెండవ ఏడాదిలోకి అడుగుపెట్టింది. తొలి ఏడాది కూటమి ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి అనేక మీడియా సంస్థలు తమ రివ్యూలను వెల్లడించాయి. అవన్నీ కూడా పాజిటివ్ వేలో ఉండగా ఏబీఎన్ ఆంధ్రజ్యోతి మాత్రం తనదైన శైలిలో రివ్యూ ఇచ్చింది. ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో టీడీపీకి వ్యతిరేకంగా పెద్దగా వార్తలు రావు. ఇప్పుడు టీడీపీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలో ఉంది కాబట్టి ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో ఒక్క వార్త కూడా వ్యతిరేకంగా వచ్చే అవకాశం లేదు. కానీ ఈ అభిప్రాయాన్ని రాధాకృష్ణ తప్పు అని నిరూపించారు. అంతేకాదు, ఏపీలో కూటమి ప్రభుత్వ ఏడాది పాటు పరిపాలన విజయవంతంగా పూర్తి చేసుకున్న నేపథ్యంలో రాధాకృష్ణ తనదైన మార్గ విశ్లేషణ చేశారు. అవినీతి, అక్రమాలు, ఇసుక కుంభకోణాలు, స్మార్ట్ మీటర్ల వ్యవహారాలు, భూదందాలు ఇలా ప్రతి అంశం మీద వేమూరి రాధాకృష్ణ తన ఛానల్లో ప్రస్తావించారు. ఒక రకంగా కూటమి ప్రభుత్వం తీరును తూర్పారపట్టారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూదందాలు విపరీతంగా చోటు చేసుకున్నాయని, సెటిల్మెంట్లు అడ్డగోలుగా జరిగిపోయాయని, ఇసుక కుంభకోణాలకు లెక్కలేదని, స్మార్ట్ మీటర్లతో అడ్డగోలుగా వ్యవహరించారని ఏబీఎన్ ఆంధ్రజ్యోతి అనేక కథనాలను ప్రసారం చేసింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వంలోనూ అలాంటి వ్యవహారాలు సాగుతున్నాయని ఏబీఎన్ ఆంధ్రజ్యోతి తన కథనాలలో స్పష్టం చేసింది. పైగా ప్రభుత్వం నడుస్తున్న తీరు కూడా సక్రమంగా లేదని ఏకంగా చంద్రబాబు నాయుడుకే తలంటే కార్యక్రమం చేపట్టింది. వాస్తవానికి వైసీపీ అంటే జగన్ అంటే మండిపడే ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, చంద్రబాబు నాయుడుకి అడుగడుగునా హారతి పట్టే ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఇలాంటి కథనాలను ప్రసారం చేయడం ఆశ్చర్యానికి కలిగిస్తోంది. తెర వెనుక ఏదో జరిగిందని, అందువల్లే వేమూరి రాధాకృష్ణ ఇలా వ్యవహరిస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా కథనాలు ప్రసారమవుతున్న నేపథ్యంలో వాటిని వైసీపీ సోషల్ మీడియా విభాగం తెగ ప్రచారం చేస్తోంది. చంద్రబాబు నాయుడికి మౌత్ పీస్ లాంటి ఛానల్లో ఇలాంటి కథనాలు వస్తున్నాయంటే ఏపీలో అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చని వైసీపీ సోషల్ మీడియా విభాగం వ్యాఖ్యానిస్తోంది. మరి దీనిపై టీడీపీ శ్రేణులు ఏ విధంగా స్పందిస్తాయో చూడాల్సి ఉంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.